ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో, ఎలాంటి వార్తను మన కోసం తీసుకువచ్చారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి ఈ రోజు ముగిసేలోపు నీ Sai చెప్పేది కాస్త మనసు పెట్టి జాగ్రత్తగా వినుబిడ్డా. ఇవి నీకోసమే చెబుతున్నా Sai మాటలు ఇవి, అస్సలు కొట్టిపారేయకమ్మా. ఇది నీకైనది, నమ్మకంతో విన్నావంటే చాలు, నువ్వు కోరింది కోరినట్లుగా జరిపిస్తాను. విను తల్లి, అస్సలు ఆలస్యం వద్దు, నిర్లక్ష్యమే వద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం అన్నీ కూడా మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు మనకి ఏం చెప్పినా సరే మన జీవితానికి అలానే మనం సంతోషంగా ఉండడానికి ఒక మంచి దారినైతే చూపిస్తారు. కాబట్టి బాబాగారు చెప్పే ప్రతి మాట, ప్రతి వాక్యం కూడా, ప్రతి సందేశం మన జీవితానికి ఒక మంచి దారిని చూపిస్తుంది. అలానే మనం నెక్స్ట్ స్టెప్ ఏం వేయాలన్నది కూడా బాబాగారు చెబుతారన్నమాట. మరి ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం విందామా? తల్లి, ఇవి నీ కోసమే పలుకుతున్నా నీ Sai పలుకులు ఇవి. జాగ్రత్తగా నీ బాబా చెప్పేది విన్నావంటే ఖచ్చితంగా నీ జీవితం మారుతుంది తల్లి. నువ్వు నా దగ్గర ఎన్నోసార్లు కూడా కొన్ని విషయాల గురించి చెబుతూనే ఉన్నావు కదా. అసలు చెప్పాలంటే నువ్వు కొన్ని సంవత్సరాల నుంచి, నెలల నుంచి, కొన్ని రోజుల నుంచి నీ కోరిక తీరలేదు అని బాధపడుతున్నావు కదా. ఇక ఆ కోరిక అనేది అతి త్వరలోనే తీరబోతుందమ్మా. అవును తల్లి, నీ దీర్ఘకాలిక కోరిక తీరే సమయం ఆసన్నమైంది. ఆనందంగా ఉండు. ఆ కోరిక కోసం ప్రతినిత్యం నీ మనసులో నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు కదా. నా మీద పూర్తి నమ్మకంతో ఉన్నావు. నీ ప్రతి కోరిక నాతో చెప్పుకున్నావు. అలానే నీ సమస్యలు తీర్చమని, నువ్వు రాసిన డిఎస్సి పరీక్షల్లో మంచిగా మార్కులు రావాలి అని, నువ్వు ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసావో అందులో మంచిగా రావాలి, నాకు మంచి ఉద్యోగం రావాలి బాబా, మాకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలి బాబా, నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి బాబా, ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా రాకూడదు, మా కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు కదా. సరే తల్లి, నువ్వు కోరినట్లుగానే అన్నీ నెరవేరుస్తాను. నువ్వు కోరినట్లుగానే నువ్వు కోరుకున్న ఆ డిఎస్సి జాబ్ నీకే వస్తుంది. అలానే మీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. అలానే నీ కోరికలు ప్రకారం నీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందమ్మా. అన్నీ చెబుతున్నాను కదా, అన్నీ నీకు చెప్పినట్లుగానే చేసి తీరుతాను బిడ్డా. నువ్వు నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉండు, వాటిల్ని నేను తీరుస్తాను. నేను ఎందుకు నీ కోరికలు తీర్చాలి అని అనుకుంటున్నానో చెప్పనా అమ్మా? చూడు తల్లి, నువ్వు నాపై ఎంతో నమ్మకంతో విశ్వాసంతో ఉంటూ న్యాయపరమైన కోరికలు మాత్రమే కోరుతున్నావు. అలానే న్యాయమైన దారిలోనే నువ్వు నడుస్తూ ఉన్నావు. నువ్వు ఏది కోరితే అది ఖచ్చితంగా నేను అందిస్తానమ్మా. నీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను తల్లి. ఇక అస్సలు నువ్వు దిగులు పడకమ్మా, నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా. ఇక ఇప్పుడు నీ కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడానికి కారణం అప్పు, అలానే ఉద్యోగము, ఆర్థికపరమైన సమస్యలే కదా. ఈ అప్పు అనే రాక్షసి మిమ్మల్ని పట్టి పీడిస్తుంది కదా తల్లి. అర్థమవుతుందమ్మా, నువ్వు కోరుకున్నట్లుగానే ఒక మంచి ఉద్యోగం వచ్చి మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. అలానే నువ్వు కోరుకున్నట్లుగానే నువ్వు చేసే వ్యాపారంలో మంచిగా లాభాలు వచ్చి ఆ వ్యాపారం చేయడానికి పెట్టిన పెట్టుబడి అప్పులన్నీ కూడా తీరిపోబోతున్నాయి తల్లి. ఈ అప్పు అనే రాక్షసిని నేను తరిమి తరిమి కొడతానమ్మా, కన్నీరు కార్చకు. ఇక ఆ రాక్షసిని నీ నుంచి దూరంగా నేను విసిరి పడేస్తాను, తరిమి కొడతాను. నువ్వు ఎదురు చూసే మంచి మంచి వార్తలన్నీ నేను నీకు అందిస్తాను. సంతోషంగా ఉండు. వీలైనంత వరకు మనసుని ప్రశాంతంగా ఉంచుకో బిడ్డా. అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయి. అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ పనిలో ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే వెనకడుగు వేయకు. వాటన్నిటినీ నేను తొలగిస్తాను తల్లి. ముందు నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. అనవసరమైన ఆలోచనలు ఏవీ కూడా అస్సలు నీ దగ్గరికి రానివ్వకు. అప్పుడే కదా విజయం నీ సొంతమవుతుంది. కేవలం నువ్వు నీ లక్ష్యం పైన దృష్టి పెట్టి కష్టపడితేనే దాని ఫలితంగా విజయం నీకు దక్కుతుంది. ఇక అప్పటి వరకు నువ్వు పడ్డ కష్టమంతా కూడా క్షణాల్లో మాయమైపోతుంది. అలా కాకుండా నువ్వు అలానే కూర్చొని బాబా నాకు అది కావాలి ఇది కావాలి అంటూ ఖాళీగా కూర్చుంటే ఎలా తల్లి చెప్పు? ఏది కూడా నీ దగ్గరికి రాదు. నువ్వు ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు ఎదురు చూసినా నీకంటూ ఏమీ రాదు. అర్థమవుతుంది కదా తల్లి? కాబట్టి నువ్వు కావాలి అనుకున్న దానికోసం కృషి చెయ్యి, కష్టపడు. ఖచ్చితంగా దాని ఫలితం నీకు విజయంగా మారుతుంది. నీ బాబా ఏం చెప్తున్నారో నువ్వు వింటున్నావు కదా. ఇక రాబోయే భవిష్యత్తుని చాలా అందంగా ఊహించుకొని అలానే అమర్చుకోవాలి అని నువ్వు ఎంతో ఆశపడ్డావు కదా తల్లి. ఇక దానికి తగ్గ పనులు కూడా నువ్వు చేసేశావు.
కానీ కొన్ని అనుకోని సంఘటనల వల్ల అది అంతా కూడా వ్యర్థమైపోయింది. ఇదే కదా నీ బాధంతా కూడా. ఇక దానితోనే నువ్వు బాగా కూడా కృంగిపోయావు, అసలు డీలా పడిపోతున్నావు. దాని నుంచి ఎలా బయటపడాలో తెలియక సతమతమైపోతున్నావు, కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు. ఎందుకు తల్లి ఓడిపోయావని ఎప్పుడూ కూడా కృంగిపోవద్దమ్మా. అనుకోని సంఘటనలు ఏదో కూడా జరుగుతూనే ఉంటాయి. జరిగేటివి జరగని మనం ఆపలేం కదా. అసలు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, దాని గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటే ఎలా తల్లి? ఒక్కసారి ఆలోచించు, జరిగిపోయిన దాన్ని మార్చగలవా? వెళ్ళిపోయిన సమయాన్ని మళ్ళీ తీసుకురాగలవా? లేదు కదా. ఇవి రెండు నువ్వు చేయలేనప్పుడు జరిగిందే తలుచుకొని తలుచుకొని బాధపడితే ఏం లాభం చెప్పు? కాలం ఏమన్నా వెనక్కి వెళ్తుందా? లేదు. నీ జీవితం ఏమన్నా మునుపటిలా ఉండాలి, నాకు నిన్నటి జీవితమే కావాలి అంటే మారుతుందా? లేదు కదా. ఇక అయిపోయిందేదో అయిపోయింది, ధైర్యంగా ముందుకు వెళ్ళు, అడుగు ముందుకు వేయి తల్లి, అంతా మంచే జరుగుతుంది. అలానే నీకు భవిష్యత్తులో ఒక మంచి దారి కూడా కనిపిస్తుందమ్మా. నీకు ఇప్పటి వరకు జరిగిన నీ చెడుని ఒక నువ్వు ఒక పాఠంలా నేర్చుకో. అనవసరంగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోవద్దు తల్లి. ఎవరైతే నీకు ద్రోహం చేయాలి అనుకుంటున్నారో వారి తప్పు వాళ్లే తెలుసుకునేలా చేస్తాను. అలానే నీకు మంచి దారి చూపించి నీకు విజయం చేరేలా చేస్తాను. ఇది నీ Sai వాక్కు బిడ్డ. అన్నీ కూడా నీకు అనుకూలంగా జరిపించే బాధ్యత పూర్తిగా నాది. నీ Sai ఆశీర్వాదం నీకు కలిగింది అంటే ఇక అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. నమ్మకంతో ఉండు తల్లి. ప్రతి ఒక్కటి కూడా నేను చెప్పింది చెప్పినట్లుగా అలానే జరిగి తీరుతుంది. ఇక నువ్వు ధైర్యంగా ఉండు, ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. ఇక పొద్దున తెల్లవారే ముందు నువ్వు లేచే ఉదయం నీకైనది, సంతోషంగా నిద్రలే. ఇక జరిగిందేదో జరిగిపోయిందమ్మా, దాన్ని మార్చలేము కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ Sai మాటలు నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాయి. అలానే నీలో ఉన్న భయాన్ని మొత్తం తీసేసి నీకు మొత్తం ధైర్యాన్ని నీ Sai మాటలుగా పోగి చేసి నీకు అందించబోతున్నాను. ఇక నీ బాబా చెప్పినట్లు నువ్వు వెళ్ళావు అంటే, నీ Sai మాటలు విని నువ్వు నడుచుకున్నావు అంటే జీవితం ఇంకా ఇంకా సుఖమయమవుతుంది, ఆనందంగా ఉంటుంది. నీ Sai చెప్పినట్లు ఉండు బిడ్డ, నీ Sai చెప్పినట్లు నడుచుకో. అంతా కూడా నీకు ఇకపై సంతోషంగా ఆనందంగా ఉంటుంది. నీ Sai నీకు తోడు ఉండగా ఇక నువ్వు భయపడవచ్చా చెప్పు, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం ఒక చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. అలానే ఈ సందేశం మన కోసం మాత్రమే. ఈరోజు ముగిసేలోపు వినుబిడ్డ, ఒక మంచి అద్భుతం వింటావు, నువ్వు కోరింది జరిపిస్తావు అని మనకు బాబాగారు అయితే చెప్పారు కదండి. అదే తెలియజేశారన్నమాట.
ఇకనైనా సరే జరిగిపోయింది తలుచుకొని తలుచుకొని బాధపడకుండా కొత్త జీవితాన్ని మొదలు పెట్టమని మనకి బాబాగారైతే అందించారు. కొంతమంది చెబుతూ ఉంటారు, అప్పుడు అలా జరగకపోయింటే బాగున్ను, ఇప్పుడు ఇలా జరుగుంటే ఇప్పుడు ఇలా జరగదేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు అనుకోకండి. అలా అనుకుని సమయాన్ని వృధా చేయకండి. ఎందుకంటే గడిచిపోయిన గతాన్ని మనం తీసుకురాలేం కదా. గడిచిపోయింది ఏదో గడిచిపోయింది, ఇక దాన్ని అక్కడితోనే వదిలేయండి. దానికి ఫుల్ స్టాప్ పెట్టేసి ఈ రోజు నుంచి జీవితాన్ని కొత్తగా స్టార్ట్ చేయండి. బాబాగారు ఎప్పుడూ మనకి తోడుగా ఉంటారు కాబట్టి అసలు మనం ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా ఒక్క క్షణం కూడా ఇక సమయం అనేది వృధా చేయకుండా ధైర్యంగా వెళ్ళిపోవచ్చు. బాబాగారు మనకి తోడుగా మనకి నీడగా ఉన్నంత వరకు ఎలాంటి భయము మనకు అవసరం లేదన్నమాట. ఎలాంటి దుష్ట శక్తులు చెడు శక్తులు కూడా మనల్ని ఏమీ చేయలేవు. మన Sai తండ్రి మనకి తోడు ఉండగా మనం అసలు భయపడవచ్చా చెప్పండి? ఆలోచించండి. బాబాగారు చెప్పినట్లు గతాన్ని అక్కడే వదిలేసి జీవితాన్ని కొత్తగా మొదలు పెట్టండి. ఒక గాయం ఏదైనా మన ఒంటికి తగిలితే అది వెంటనే మానిపోవడానికి మనం ఎన్నో ప్రయత్నాలు చేసి కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తాం కదా. అలానే జరిగిపోయిన గతాన్ని తలుచుకొని బాధపడకుండా దాన్ని అక్కడే వదిలేసి ఇక్కడ కొత్తగా లైఫ్ని స్టార్ట్ చేయండి. తప్పకుండా బాబాగారి పూర్తి ఆశీర్వాదం అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులకు ఎప్పుడూ కూడా ఉంటుందన్నమాట. సో బాబాగారు చెప్పినట్లుగా చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలానే బాబాగారి పూర్తి ఆశీర్వాదం కూడా దొరుకుతుంది. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.